హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ కలర్ అనేది మీకు నేను కలిపి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగా తెల్ల జుట్టు పైన పనిచేస్తుంది. మీకు మంచి కలర్ అనేది వస్తుందండి. న్యాచురల్ హెయిర్ లాగా ఉంటుందన్నమాట ఇది వేసుకోవడం వల్ల. ఇది ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. జుట్టు కూడా సిల్కీగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. హెయిర్ ఫాల్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఇందులో మనము గోరింటాకు కానీ, ఉసిరికాయ పొడి కానీ, భృంగరాజ్ పౌడర్ కానీ మనం యూజ్ చేయట్లేదు. ఇండిగో పౌడర్ కూడా మనం వాడకుండా ఈ ప్యాక్ని అనేది తయారు చేస్తున్నామండి. ఇది ఎలా తయారు చేసుకుని ఎలా వాడాలో మీకు నేను వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు చూడడానికి కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చూపిస్తుంది, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ముందుగా మీకు నేను హెయిర్ ఆయిల్ని అయితే చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నానబెట్టుకున్న మెంతుల్ని ముందుగా వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ పైన ఉన్న పొట్టును కూడా ఒక పావు కప్పు యాడ్ చేసేసుకోండి. మెంతులు నానబెట్టుకుని వేసుకోవడం వల్ల చక్కగా కొబ్బరి నూనెలో బాగుంటాయి. మనం గట్టిగా డైరెక్ట్గా వేయడం వల్ల ఉపయోగం అనేది ఉండదు. నేను కూడా ఆ మిస్టేక్ చేశానండి చాలాసార్లు, అలా వేసుకోవద్దు. ఇట్లా అయితే వేసేసుకోండి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ పైన తొక్కతోటి సహా ఒక 4-5 ముక్కలు చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ అంటే ఇందులో ఉన్న నీరంతా మనకి ఇంకుపోవాలి, అందుకనేసి ముందుగానే ఫ్రై చేసేసుకుంటున్నామండి. ఇలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు కూడా ఒక కప్పు వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న గోరింటాకునైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది ఎండలోని ఆరబెట్టుకున్నానండి పౌడర్ కోసమని, అందులో తీసుకున్న గుప్పిడి ఇందులో యాడ్ చేసేసాను. ఇందులోని ఒక అరకిలో కొబ్బరి నూనె యాడ్ చేసేసుకోండి. అరకిలో కొబ్బరి నూనె మన ఇంటిలో మిల్లు పట్టించుకుంటూ ఉంటాం కదా, మనం తయారు చేసుకుంటాము, అలాంటిది వేసుకోవడానికి ట్రై చేయండి కొనుక్కున్న దానికన్నా. ఇలా చేసుకోవడం వల్ల దీనివల్ల ఉపయోగం అనేది ఉంటుంది. చక్కగా ఇందులో వేసేసుకున్న తర్వాత ఇది ఎక్కువసేపు అస్సలు మరిగించొద్దండి. మరిగించడం వల్ల అదే ఆయిల్ మనం తలకు అప్లై చేసుకుంటాము, అప్పుడు ఏమవుతుందంటే స్కాల్ఫ్ అంతా పొడి బారిపోతుంది. అట్లాగే జుట్టు ఊడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. మరిగించిన ఆయిల్ తలకి రాసుకోవడం వల్ల ఉపయోగం అనేది లేదు. అందుకని మీరు ఒక్క రెండే రెండు నిమిషాలు ఇట్లాగా బాయిల్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఎండలోని ఒక గంట సేపు ఇట్లా వదిలేసేయండి. ఇలా వదలడం వల్ల ఏమవుతుందంటే స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ అనేది కాయొద్దు. నేను కూడా చాలాసార్లు కొబ్బరి నూనె మరిగించేసేదాన్ని, అలాగ అసలు చేయొద్దండి, జుట్టు అనేది ఊడిపోతుంది. కంపల్సరీ మీరు ఎలా తయారు చేసుకోండి, నిల్వ అనేది ఉంటుంది, స్టోర్ ఉండదేమో అనుకోవద్దు. అందుకే ముందుగానే మనం అవన్నీ రోస్ట్ అనేవి చేసేసుకుని కొబ్బరి నూనె వేసుకున్నాం అనమాట. చక్కగా ఇందులో తరుగు అనేది కూడా ఉండదు, ఎందుకంటే మనం ఎక్కువ మరిగించలేదు కాబట్టి. అరకిలో కొబ్బరి నూనె బాటిల్ తోటి వేసాను, అరకిలో వచ్చేసిందండి. అంటే ఫిల్టర్ చేయడం అటు ఇటులోనూ ఒక 2 టేబుల్ స్పూన్ మిస్ అయింది తప్ప మిగిలింది అర లీటరు మనకి అనేది వచ్చేసింది అనమాట. చక్కగా గాజు బాటిల్లో వేసుకోవడానికి ట్రై చేయండి, ప్లాస్టిక్ బాటిల్ అయితే వద్దు. ఇలా వేసుకుని మీరు 2-3 నెలల వరకు యూజ్ చేసుకోవచ్చు, పాడవదండి అసలు. 2-3 నెలలకి కొబ్బరి నూనె అయిపోతుంది కాబట్టి అరకిలోని చక్కగాని ఈ విధంగా అయితే మీరు స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు నేను ప్యాక్ పెట్టక ముందు జుట్టు అనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంది. స్టార్టింగ్లో వైట్ హెయిర్ అనేది ఎక్కువ ఉంది. మీరు ఇప్పుడే అబ్జర్వ్ చేసి బాగా చూడండి. బిఫోర్ అనేది మీకు చూపిస్తున్నాను, ఆఫ్టర్ కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్యాక్ కూడా డార్క్గా అప్లై చేసుకోండి. ఏ ప్యాక్ వేసుకున్నా సరే మనం ప్యాక్ అనేది డార్క్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈవెన్గా అప్లై చేసుకోవాలండి. ఇంకొక మనిషి హెల్ప్ ఉంటే మనకి మంచిగా అనేది పడుతుంది. మనం ఇలాగా సింగిల్గా పెట్టుకున్నట్టయితే కనుక ఒక్కో చోట పట్టి పట్టగా కూడా అయిపోతుంది అనమాట. అలా ఒకసారి మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. వీలైనంత వరకు ఓపిక్గా చిన్న చిన్న పాయలు తీసుకుంటూ స్కాల్ఫ్ వరకు అంటుకునేలాగా పెట్టేసుకోండి. చాలా బాగుంటుందన్నమాట ఈ ప్యాక్ అనేది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. మగవాళ్ళు కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకు వైట్ హెయిర్ వచ్చేసిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చండి. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి ఇది వాడచ్చా వాడకూడదు అనేది మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. ప్యాక్ అయితే నేను కంప్లీట్గా అయితే వేసేసుకున్నానండి. ఈ ప్యాక్ వచ్చి 2 గంటలు తలపైన ఉంచుకోవాలి, అప్పుడే మీకు మంచి కలర్ వస్తుంది. మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇందులోని 2 టేబుల్ స్పూన్ల వరకు లవంగాలను యాడ్ చేసేసుకోండి. లవంగాలు జుట్టుకి చాలా బాగా వర్కౌట్ అవుతాయి. వీటి గురించి వివరించడానికి వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుందండి. ఇలా 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకుని చక్కగా ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఈ పౌడర్ని. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని కాఫీ పౌడర్ కూడా మంచి బ్రాండ్ పౌడర్ని తీసుకోండి. ఇందులో ఇది కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోండి. అంటే మంచి డికాక్షన్ దిగే పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. మంచి కలర్ అనేది వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు లవంగాలు, 2 టేబుల్ స్పూన్లు కాఫీ పౌడర్ని యాడ్ చేసేసుకున్నాము. చక్కగా ఇది కూడా అవి రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా అనేవి కలుస్తాయి, బాగా మంచిగా గ్రైండ్ అవుతాయి లవంగాలు కూడా. ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. వేసేసుకుని ఇందులో పావు లీటర్ పైగానే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. గమనించండి, వాటర్ తక్కువ వేయొద్దు, పావు లీటర్ పైగానే వాటర్ అనేది వేయాల్సి వస్తుంది అనమాట. అప్పుడే మనకి ప్యాక్ అనేది తయారవుతుంది. ఇట్లాగా వాటర్ అనేది వేసేసుకుని ఇది చక్కగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకోండి. చూడండి, ఈ స్టేజ్ వచ్చేంత వరకు, అంటే కొంచెం తగ్గాలన్నమాట అండి. మనం మరిగితే తెలిసిపోతుంది కదా. ఈ స్టేజ్ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇవి ఫిల్టర్ చేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత అయినా పర్వాలేదు, లైట్ వేడి మీద అయినా సరే ఫిల్టర్ చేసేసుకోండి. చూడండి ఎంత చిక్కగా అనేది మనకి తయారయ్యిందో. ఇది చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. క్లాత్లో వేసుకున్న మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ స్ట్రైనర్లో వేసుకున్న ఫిల్టర్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి హెయిర్. అసలు హెయిర్ డ్యామేజ్ అనేదే ఉండదు మీకు, హెయిర్ ఫాల్ కూడా ఉండదు అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలు కూడా మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా తలకి అప్లై చేసుకోవచ్చండి. మీకు నేను కోకో పౌడర్ని అనేది చూపిస్తున్నాను. ఈ పౌడర్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మంచిది ఎంచుకుని తీసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేసుకోండి. అన్నీ సమానంగా చూపిస్తున్నాను మీకు నేను. ఇందులో వేసేసుకున్న తర్వాత ఈ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఇది కార్న్ఫ్లోర్ అనమాట అండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకుని చక్కగా ముద్దలు లేకుండా సాఫ్ట్గా కలిపేసేసుకోండి. చక్కగా సాఫ్ట్గా అనేది కలుపుకోవాలి. 1 నిమిషం పాటు బాగా కలుపుకున్నట్లయితే ఈవెన్గా అంతా కలిసిపోతుంది అనమాట కాఫీ డికాక్షన్లోని. తలకి ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే న్యాచురల్ రెమెడీస్ వాడడానికి ట్రై చేయండి. ఎక్కువ శాతం న్యాచురల్ రెమెడీస్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అట్లాగే ఫుడ్ కూడా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. వాటర్ ఎక్కువ తీసుకోండి. అలాగే వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండండి. ఏమీ అవసరం లేదు, మన కిచెన్లో ఎప్పుడు వేరుశనగుళ్ళు ఉంటానే ఉంటాయి. అట్లాగే నువ్వుపప్పు ఉంటుంది, నెక్స్ట్ వచ్చి బెల్లం ఉంటానే ఉంటుందండి. వీటితోటి ఉండలు లేదా పౌడరు ఏదో ఒక రూపంలో లేదా రాగి లడ్డూలు అట్లా చేసుకుని తింటూ ఉంటేనే ఐరన్ కూడా మన బాడీలోనే ఉంటుందన్నమాట. ఇది గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసుకుని చక్కగా ఇది 2 నిమిషాల పాటు తిప్పుతూ ఉండాలి. అప్పుడు ఉండగట్టకుండా ఉంటుందన్నమాట. మనకి ప్యాక్ లాగా చక్కగా తయారవుతుందండి. అలాగే ఒకసారి ఛానల్లో చూడండి, ఏదైనా సరే న్యాచురల్ ప్యాక్స్ నావి ఎక్కువ ఉంటాయి వీడియోస్. వీలైనంత వరకు ఇంట్లో తయారు చేసుకుని గోరింటాకుతోనైనా కరివేపాకుతోనైనా దేనితోనైనా సరే న్యాచురల్గానే నేను చేసుకుని తలకి అప్లై చేసుకుంటుంటాను. నెక్స్ట్ వచ్చి కంపల్సరీ తలకి బిఫోర్ ఆఫ్టర్ చూపిస్తానండి. నా తలపైన అయినా లేదంటే ఎవరికైనా సరే నేను ప్యాక్స్ పెడుతూ ఉంటాను, వాళ్ళ తల అయినా సరే చూపిస్తాను. ఏదో గిన్నెలో కలిపేసుకుని ఈ పౌడర్ వేసుకోండి ఆ పౌడర్ వేసుకోండి అని చెప్పను అనమాట. రిజల్ట్ చూస్తేనే వీడియో అనేది పోస్ట్ పెట్టాలండి. చక్కగా 2 గంటల తర్వాత మామూలుగా వాష్ చేసేసుకున్నాను అనమాట. జుట్టు చూడండి ఎంత బాగుందో. షాంపూ కూడా నేను పెట్టుకోలేదు, చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.